మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో మల్లన్న గుట్ట వద్ద మల్లన్న స్వామి జాతర మరియు ఎల్లమ్మ తల్లి కళ్యాణం యాదవ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ స్పీకర్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఎం పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంటారెడ్డి తిరుపతి రెడ్డి నాయకులతో కలిసి ఎల్లమ్మ తల్లి కళ్యాణంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మల్లన్న స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ మల్లన్న స్వామి, ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలన్నారు. రామాయంపేట ప్రజలపై మల్లన్న స్వామి, ఎల్లమ్మ తల్లి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు తెలిపారు. వర్షాలు బాగా పడి రైతులు కూడా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. మల్లన్న స్వామి ఆలయానికి తమ వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం ఘనంగా మల్లన్న స్వామి జాతర, ఎల్లమ్మ తల్లి కళ్యాణం నిర్వహిస్తున్న యాదవ సంఘం నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట మున్సిపల్ మాజీ chairman Palle Jitender Goud, vice chairperson Putti Vijayalakshmi, తాజా మాజీ పిఎసిఎస్ చైర్మన్ బాధచంద్రం, మాజీ సర్పంచ్ ప్రభావతి, నాయకులు పుట్టి యాదగిరి, కృష్ణాగౌడ్, నర్సారెడ్డి, రామాయంపేట పట్టణ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మా యాదవ్ కమిటీ మెంబర్లందరికీ కూడా ఇంత గొప్పగా ఘనంగా పండుగ జరుపుకుంటున్న మీ అందరికీ నమస్కారం. మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు పాల్గొంటున్న సుభాష్ రెడ్డి గారికి, తిరుపతి రెడ్డి గారికి, పుట్టి విజయలక్ష్మి గారికి, అదేవిధంగా పుట్టి యాదగిరి గారికి, జితేందర్ గౌడ్ గారికి, చంద్రం గారికి, ఇంకా నాతో పాటు వచ్చిన నాయకులందరికీ, ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం. మరియు అమ్మవారి ఎల్లమ్మవారి దయ, మన మల్లన్న దయ ఈ పట్టణం మీద, ఈ ప్రాంతం మీద ఎప్పటికీ ఉండాలి, ఎల్లవేళ ఉండాలి, అందరూ సుభిక్షంగా ఉండాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అమ్మవారి దయ ఉండాలి, మరి మల్లన్న దయ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. వర్షాలు చక్కగా కురవాలి, రైతులు బాగుండాలి, అందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతూ ఉంది. మరి ప్రతి సంవత్సరం కూడా మా యాదవ సంఘం వాళ్ళైతే చాలా ఘనంగా గొప్పగా అమ్మవారి కళ్యాణాన్ని, అదేవిధంగా మల్లన్న జాతర చేసుకున్నారు. మల్లన్న గుడి నిజంగా కరెక్ట్గా ఎట్లా మల్లన్న ఎక్కడైతే ఉండగలుగుతాడో అట్లనే ఈ గుడి కూడా నిర్మించుకున్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. మల్లన్న గుట్టలంటే గుట్టల మీదే ఉన్నట్టే ఉన్నది రామాయంపేట పట్టణంలో. మరి మల్లన్న ఈ విధంగా తన యొక్క స్థానాన్ని సెలెక్ట్ చేసుకొని మీ అందరికీ చెప్పి చూస్తే అంతకుముందు గుడి చిన్నగా ఉండే, కానీ మీ అందరి పట్టుదలతోని గుడిని కూడా బాగా చేసుకున్నారు, మంచిగా చేసుకున్నారు, జాతర మంచిగా చేసుకుంటున్నారు. స్వామిని కూడా మల్లన్నకు కూడా సరైన స్థానము మంచిగా కల్పించి మరి ఆ మల్లన్న దయాపాత్రునికి అందరు కూడా మరి పట్టుదలతో పనిచేసుకుంటా ఉన్నారు. మీకు అందరికి మంచి జరగాలి, శుభం జరగాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈరోజు మమ్మల్ని కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు ఈ మల్లన్న దయ మా మీద కూడా ప్రసరింపజేసే విధంగా మీరు అందరూ చేసినందుకు నిర్వాహకులందరికీ కూడా, ఈ పనిచేస్తున్న వారందరికీ కూడా, మమ్మల్ని పిలిచినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. తప్పకుండా మేము కూడా మా వంతు సహాయ సహకారాలు మీరు వచ్చినప్పుడు తప్పకుండా గుడి సందర్భంగా మల్లన్న దేవుడే కాబట్టి ఆయనే చేయించుకుంటాడు, తప్పకుండా మా సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారికి మీ అందరికీ కూడా ఇంత ఘనంగా చేసుకున్నందుకు శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.